శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణలు చేస్తుంటాం. అదేవిధంగా ప్రతి నిత్యము కూడా దేవాలయమునకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రదక్షిణ నమస్కారములు, అదేవిధంగా ఆత్మ ప్రదక్షిణం, సాష్టాంగ నమస్కారం ఇవి తప్పకుండా చేయవలెను. అదేవిధంగా మనకి సమస్యలు ఏ వచ్చినా సరే నవగ్రహాలకి 9 సార్లు ప్రదక్షిణ చేసినా చాలా మంచిది. అదేవిధంగా మనము వారాహిదేవిని ఆరాధించడం వలన మన యొక్క దోషములు పోయి సుఖశాంతులు అనిపిస్తాం అన్నమాట. అదేవిధంగా మనం ప్రతి నిత్యము కూడా దైవారాధన ఏ విధంగా చేస్తామో సూర్య నమస్కారం కూడా అదే విధంగా చేయాలి. అలాంటప్పుడు మనకి సమస్యలు చాలా తక్కువగా ఉండి మనం అభివృద్ధిలోకి వస్తాం. హరి ఓం తత్సత్, బ్రహ్మార్పణమస్తు.